చెవులు తూట్లు పడుతున్నాయి. కర్ణభేరికి కన్నాలు పడేటట్లు ఉన్నాయి. వాహనదారుల దృష్టి మరలుతుంది. స్మార్ట్ మైకుల హోరు ప్రజల్లో బేజారు. పట్టించుకునేవారే లేరు. ఒకప్పుడు వీధి వ్యాపారులు తమ గొంతెత్తి ప్రచార సాధనాలతో వీధులు తిరుగుతూ వ్యాపారం చేశారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. స్మార్ట్ మైకులు వచ్చేశాయి. ఒకసారి రికార్డ్ చేసి పెడితే అదే అరుస్తూ ఉంటుంది. చిక్కు వెంట్రుకలు కొనేవారి దగ్గర నుండి కూరగాయలు అమ్మేవారి వరకు, పాలు, నీళ్లు, పండ్లు ఇప్పుడు ప్రతి వ్యాపారికి తన వ్యాపారం కోసం కంటిన్యూగా మైక్ ఆన్ చేసి పెట్టడంతో శబ్ద కాలుష్యంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. పొదిలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో కొంతమంది వీధి వ్యాపారులు ప్రజలను హడలెత్తిస్తున్నారు. బిర్యానీ పాయింట్ల నుంచి దోసల బండ్లు, పండ్ల బండ్లు ప్రజలు ఆ సెంటర్కు రాగానే సతమతమయ్యే పరిస్థితికి నెలకొంది. మైకుల శబ్దంతో ఇతర వ్యాపారులకు ఇబ్బంది కలిగిస్తూ వాహనదారులు తమ దృష్టి రోడ్డుపై కాకుండా శబ్దాలపై పడడంతో వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ శబ్ద కాలుష్యాన్ని అరికట్టకపోతే ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడతారు. అసలు ఇలా శబ్ద కాలుష్యం సృష్టించే అవకాశం ఎవరిచ్చారు? ఎంత శబ్దంలో వ్యాపారం ఆకర్షించాలి? అసలు ఈ మైకులు ఉపయోగించవచ్చా లేదా అన్నది స్పష్టత లేకపోవడంతో వ్యాపారులు తమ ఇష్టారీతిన మైకులు ఉపయోగిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ స్మార్ట్ మైకులపై నియంత్రణ ఉంచాలని ప్రజలు కోరుతున్నారు.